కర్నూలు జిల్లా ఆదోని మండలం సంతెకుడ్లూరులో వైకాపా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డికి నిరసన సెగ తగిలింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా దళిత కాలనీకి సాయిప్రసాద్ రెడ్డి వెళ్లగా మహిళలు, యువకులు ప్రచార రథాన్ని అడ్డుకున్నారు. దళిత కాలనీలో రోడ్లు, డ్రైనేజీ, తాగునీటి సమస్యలు తీవ్రంగా ఉన్నాయని ఎమ్మెల్యేను నిలదీశారు. ఓట్లకు వస్తారు తప్ప సమస్యలు పట్టించుకోవడం లేదంటూ ప్రచార రథాన్ని అడ్డగించి ఆందోళనకు దిగారు. స్థానిక ప్రజల నిరసనతో సాయిప్రసాద్ రెడ్డి ప్రచారాన్ని ఆపి అక్కడి నుంచి వెళ్లిపోయారు.
ఏమంట? ఏ వద్దు ఇప్పుడు వద్దు, ఇవన్నీ చూడరాదు ఇప్పుడు. ఏ లేదు, అయ్యే పని కాదా, ఎలక్షన్ కూడా ఉంది, రారాదట పో. లేదు అది ఏమి ఇటు రావా, నువ్వు ఇటు రా, నువ్వు రా, ఇటు రా, పైకి రా, మాట్లాడుతున్నా ఇడ. నువ్వు రా పైకి రా, నువ్వు పైకి రా, నువ్వు పైకి రా, ఏదో మాట్లాడుతున్నా, ఏమంటే పెట్టి వచ్చేదేముంది, రా, నేను పోతాలే, నేనే పోతాను, తీరప్ప.